నమస్కారం, sitinews teluguకి స్వాగతం. ప్రజలే ముందు, ఆ తర్వాత మిగతా పనులని సీఎం చంద్రబాబు తెలియజేశారు. ముందుండి నడిపించాలనే ఉద్దేశంతో క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నట్లు చెప్పారు. బాపట్ల జిల్లా చినగంజాం మండలం కొత్త గొల్లపాలెంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. లబ్ధిదారుల ఇళ్లకు స్వయంగా వెళ్లి పింఛన్లు అందజేశారు. వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం నిర్వహించిన సభలో చంద్రబాబు మాట్లాడారు. రాష్ట్ర పునర్నిర్మాణం చేపట్టే బాధ్యత తీసుకుంటానని గతంలో చెప్పానని, ఆ మాట ప్రకారం ముందుకు వెళ్తున్నామని చెప్పారు. పెంచిన పింఛన్లను గత ఏప్రిల్ నుంచి అమలు చేస్తున్నాం. దివ్యాంగులకి ఆరు వేల పింఛన్లు ఇస్తున్నాం. కోటిన్నర కుటుంబాలకి గాను అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు అందజేస్తున్నాం. కొందరికి సంపాదించే దానికంటే ఎక్కువ ఆదాయం వస్తోంది. పింఛన్ల పంపిణీ కోసం ఏడాదికి ముప్పై మూడు వేల ఒక వంద కోట్లు ఖర్చు అవుతుందని ముఖ్యమంత్రి వెల్లడించారు.
నేను ఇటీవల కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. మొదటి తారీఖు వస్తే ఆఫీసర్లు గాని రాజకీయ నాయకులు గాని అందరం కూడా మొదటి తారీఖు వచ్చిందనుకుంటాం, జీతాలు తీసుకుంటారు, హ్యాపీగా ఉంటారు. కానీ ఒక నూతనమైన నిర్వచనం ఇచ్చి మొదటి తారీఖు వస్తే ప్రజల సేవలో అందరూ ఉండాలని పేరు కూడా ప్రజా సేవలో అనే పేరు పెట్టి ఏడు గంటలకు మీ తలుపు తట్టి మీకు డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాను. కలెక్టర్ దగ్గర నుంచి మంత్రి దగ్గర నుంచి కింది స్థాయిలో ఉండే అధికార యంత్రాంగం, రాజకీయ ప్రతినిధులు అందరూ కూడా మీ దగ్గరికి రావాలి, మీ దర్శనం చేసుకోవాలి. అందుకే నేను ఒక మాట అన్నాను, ప్రజలే ఫస్ట్ అంటే ప్రజలే ముందు, ఆ తర్వాతనే మిగిలినటన్ని. ఆ నినాదంతో ఇప్పటికి పదో నెల నేను చెప్పి, నేను అమరావతిలో ఉంటే ఏసీ రూమ్ లో ఉంటే రెండు రోజుల తర్వాత మా మంత్రులంతా నన్ను తిట్టుకొని ఈయన ఏసీ రూమ్ లో ఉన్నాడు అని వీళ్ళు కూడా ఎగ్గొట్టే పరిస్థితి వస్తుంది. నేను ముందుండి నడిపించాలనే ఉద్దేశంతో క్షేత్రస్థాయిలో నేను పనిచేస్తున్నాను. ఎప్పుడు కూడా యుద్ధం చేసేటప్పుడు సైన్యాధిపతి ముందుండకపోతే యుద్ధంలో జయించలేము. అందుకని నేను ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. ఎన్నికల ముందు చాలా విషయాలు మీకు చెప్పాను నేను. ఈ రోజు సమస్యలున్నాయి, చాలా కష్టాలున్నాయి. ఏదైనా ప్రజల సమస్యలు మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేశారు. గ్రామాల్లో ఉండే మీరంతా బయట రానియకుండా మిమ్మల్ని కట్టడి చేశారు, వేధింపులు చేశారు, ఇవన్నీ జరిగాయి. ఆ రోజు నేను ఒక మాట చెప్పింది, మళ్లీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసి మీ జీవితాల్లో వెలుగు చూపించే బాధ్యత నేను తీసుకుంటానని ఆ రోజు చెప్పాను. ఆ మాట ప్రకారం ముందుకు పోతున్నాం. నేను వచ్చిన మొట్టమొదటిసారిగా మీరు గుర్తుపెట్టుకోండి, డబ్బులు లేవు, జీతాలు కూడా ఇవ్వగలుగుతామా లేదా నాకే అనుమానం. కానీ ఒక మాట చెప్పాను, ఏప్రిల్ నుంచి పెంచిన పింఛన్ ఇస్తానని చెప్పాను. మామూలుగా చెప్పలేదు, అన్ని ఆలోచించే చెప్పాను. మీరు కష్టాల్లో ఉన్నారు, నాకు ఎన్ని ఇబ్బందులున్నా పర్వాలేదు, ముందు మీకు న్యాయం చేయాలని ఆ రోజు నేను చెప్పాను. అందుకనే మీరు ఒకసారి చూస్తే ఈ పింఛన్ అనేది కూడా అందరూ ఆలోచించుకోవాలి. అరవై మూడు లక్షల మందికి పింఛన్లు వస్తున్నాయి. మీరు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వేరే రాష్ట్రాల్లో ఇస్తున్నారా, ఇస్తే ఎంత ఇస్తున్నారు అని మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పింఛన్ ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు, దాంతో ప్రారంభమైంది. నేను వస్తానే దాన్ని డెబ్బై చేశాను. ఆ తర్వాత మళ్లీ ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వందల రూపాయలు ఒకేసారి ఐదు రెట్లు వెయ్యి రూపాయలు చేశాను. మళ్ళీ వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు చేశాను. ఇప్పుడు కూడా కొంతమంది మాట్లాడతారు, మేం చేశాం రెండు వేలు అంటారు. మీరు చేసింది రెండు వేలు కాదు, రెండు వేల నుంచి ఐదు సంవత్సరాల్లో రెండు వందల యాభై రెండు వందల యాభై ఇచ్చి ఐదేళ్లు ఇచ్చారు మీరు. నేను వస్తానే ఏప్రిల్ నుంచే పెంచిన పింఛన్లు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు మీకు చేశాం.
రైతుల నుంచి ధాన్యం కొనుగోలు ప్రక్రియ కొనసాగుతుందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ధాన్యం సేకరణపై సచివాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. నచ్చిన మిల్లుకు తీసుకువెళ్లి రైతులు ధాన్యం విక్రయించుకోవచ్చని చెప్పారు. వాట్సాప్ ద్వారా కూడా ధాన్యం అమ్ముకునే అవకాశం కల్పిస్తున్నట్లు తెలియజేశారు. వాట్సాప్ ద్వారా పదహారు వేల మంది రైతులు ధాన్యాన్ని విక్రయించినట్లు తెలిపారు. రైతులకి గన్నీ బ్యాగ్స్ కొరత లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని మంత్రి వివరించారు.
ముందుగా రైతాంగానికి మేము అందించిన సహాయం గురించి ప్రస్తావిస్తాను. ఖరీఫ్ మాసం నిన్నటితో ముగిసింది. ధాన్యం కొనుగోలు గతంలో ఎప్పుడు లేని విధంగా ముప్పై ఐదు లక్షల తొంభై మూడు వేల నాలుగు వందల నలభై మూడు మెట్రిక్ టన్నులు ధాన్యం ఖరీఫ్ మాసంలో కొనుగోలు చేశాం. ఇది కేవలం కొనుగోలు చేయడమే కాదు, ఒక కొత్త ఆలోచనతోటి, కొత్త విధానాలతోటి, సంస్కారాలతోటి ఎప్పుడు లేని విధంగా రైతుకు ఒక భరోసా కల్పించి నలభై ఎనిమిది గంటల్లోనే మీ ఖాతాల్లోకి నగదు జమ చేస్తామని మాటిచ్చాం. కానీ వాస్తవంగా ఇరవై నాలుగు గంటల్లోపే ఎనిమిది వేల రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు మన రైతుల ఖాతాలోకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము జమ చేశాం. సంస్కరణలో భాగంగా గతంలో ఎంత దుర్మార్గంగా వాళ్ళకి కావలసిన మిల్లలకి ధాన్యం తోలుకున్నారో, ఏ విధంగా అవినీతి జరిగిందో, ఏ విధంగా రైతుల్ని ఐదారు రోజులు మిల్లుల దగ్గర పోయి పడిగాపులు కాసి లారీల కింద నిద్రపోయిన పరిస్థితుల్ని దాటే విధంగా ఒక కొత్త మార్పు తీసుకొచ్చాం. అన్నిటికన్నా ముఖ్యమైనది రైతుకే అవకాశం కల్పించాం. మీరు ఏ మిల్లుకి అమ్మాలనుకుంటే ఆ మిల్లుకి మీరు అమ్ముకోవచ్చు. గతంలాగా ర్యాండమైజేషన్ అని కంప్యూటర్లో ఎవరు తెలియని విధంగా కావాల్సిన మిల్లులకే వాళ్ళు ఏ విధంగా ధాన్యం కోల్ తోలుకున్నారో దాన్ని అధిగమించి ఈ కార్యక్రమం చేశాం. వీటితో పాటు భారతదేశంలోని మొట్టమొదటిసారి వాట్సాప్ ద్వారా ధాన్యం అమ్ముకునేటట్టు రైతులకి మనం అవకాశం కల్పించాం. అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. దాదాపు డెబ్బై వేల మంది రైతులు ఈ వాట్సాప్ ద్వారా ఎంత ధాన్యం పండించగలిగారు, వాళ్ళ సర్వే నంబర్లు వివరాలు ఇవ్వగానే ఇమ్మీడియట్గా మీరు ఏ మిల్లుకి తోలుకుంటారనేది అవకాశం కల్పించి వాళ్ళే బుకింగ్ చేసుకునే విధంగా ఈ వాట్సాప్ ద్వారా సుమారు చివరికి పదహారు వేల మంది రైతులు పూర్తి స్థాయిలో ఈ అవకాశాన్ని ఉపయోగించుకునే విధంగా ఈ వాట్సాప్ని మేము అమలు చేశాం.
జీపీఎస్ విధానం తీసుకొచ్చాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సమీక్షించడానికి క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు గంగూర్ అనే గ్రామం కృష్ణా జిల్లాలో ఆ రోజున గోతాల విషయంలో కూడా కొంతమంది నాణ్యత లేదనే భావన వ్యక్తపరిచినప్పుడు ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా గోతాలు లోటు లోటు లేకుండా ఆ మార్పు తీసుకొచ్చి గన్ని
రోగులను వైద్యులు మానవతా దృష్టితో చూడాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఎన్టీఆర్ ఆరోగ్య వర్సిటీలో ఏపీ మెడికల్ కౌన్సిల్ నూతన సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మంత్రి హాజరయ్యారు. నూతన సభ్యులతో ప్రమాణం చేయించారు. కౌన్సిల్ నుంచి ఆరుగురు సభ్యులను నామినేటెడ్ పోస్టుల్లో భర్తీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ మాట్లాడారు. అవసరం లేకపోయినా ఎక్స్రేలు, స్కానింగ్లు రాస్తున్నారు. సాధారణ ప్రసవం కాకుండా సిజేరియన్ చేస్తున్నారు. టెస్టులు రాస్తేనే వైద్యులు బాగా చూస్తారన్న అపోహలు ప్రజలు ఉన్నారు. ప్రజలకు అవగాహన కల్పించాలి. వైద్యులు చిరునవ్వుతో పలకరించాలి. జాతీయ వైద్య మండలి నిబంధనల్ని ఖచ్చితంగా అమలు చేయాలని అన్నారు.
అదే బాగుంటుంది సార్. ఇన్ని Invite Doctor S Keshavarao Babu garu. He was the past president of I M A Vijayawada. Today is not just a
చాలా కారణాల వల్ల అవసరం లేకపోయినా యాంటీబయాటిక్స్ ఇవ్వడం, అవసరం లేకపోయినా ఎక్స్రేలో, సిటీలో, చివరికి ఎంఆర్ఐలు చేయాల్సిన పరిస్థితి తీసుకురావడం, కాస్త అవగాహన కల్పించి నార్మల్ డెలివరీ చేయాల్సిన పరిస్థితుల్లో సిజేరియన్ చేయాల్సి రావడం. నేను ఎందుకు ఇది ప్రముఖంగా ప్రస్తావిస్తున్నా అంటే, ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి గారు పాపులేషన్ మేనేజ్మెంట్ మీద, గతంలో పాపులేషన్ కంట్రోల్ మీద మాట్లాడిన ముఖ్యమంత్రి గారు ఇవాళ సమకాలీన పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని పాపులేషన్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడుతూ మన టిఎఫ్ఆర్ వన్ పాయింట్ సెవెన్ కి రాబోయే రోజుల్లో ఇంకా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఎలాగో అనేక దేశాల్లో ఆ పరిస్థితులు దాపురించాయి. మన దేశంలో, ముఖ్యంగా ప్రధానంగా మన రాష్ట్రంలో కూడా ఆ టిఎఫ్ఆర్ రేట్ పడిపోకుండా కాస్త దాన్ని పెంచాల్సిన బాధ్యత గురించి కూడా వారు ఇటీవల అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద మాట్లాడుతూ వచ్చారు. వన్ పాయింట్ సెవెన్ దాన్ని మనం టూ పాయింట్ వన్కి తీసుకెళ్ళగలిగితేనే ఈ మానవ వనరులను మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఉపయోగించడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా వారు చెప్పారు. కాబట్టి సిజేరియన్ వీటి మీద అవసరం లేకపోయినా సిజేరియన్ హాస్పిటల్ ఆపరేషన్స్ ని ప్రోత్సహించకుండా నార్మల్ డెలివరీస్ అనేక రకాలు ఉన్నాయి. దాంట్లో వాక్యూమ్ పుల్లింగ్ మనం కూడా నాకు చెప్తున్నా. అంటే ప్రజెంటేషన్ వాళ్ళ వ్యాపారం కోసం వచ్చి నాకు ప్రజెంటేషన్ ఇచ్చారు, కానీ తర్వాత ఆక్సిజన్ ఇచ్చి కూడా పెయిన్లెస్ డెలివరీస్ చేయడానికి అవకాశం ఉంది. ఇటువంటివన్నీ ఉన్నప్పుడు వాటిని ప్రోత్సహించి కొద్దిగా అవగాహన కలిగించి, ఇంత మెకానిజం ఉంది మాకు పర్టికులర్గా ఆశా వర్కర్ దగ్గర నుంచి ఏఎన్ఎం దగ్గర నుంచి అందరూ కూడా శిక్షణ పొందిన వాళ్ళు కాబట్టి ప్రభుత్వ డాక్టర్లు కానీ ప్రైవేట్ డాక్టర్లు కానీ నార్మల్ డెలివరీస్కి ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. ఆ పరిస్థితులు కూడా లేని పరిస్థితులు మనం చూస్తున్నాం. వాస్తవాన్ని మనం అందరం అంగీకరించాల్సిన విషయం మీరు కూడా అంగీకరిస్తారని నేను భావిస్తున్నాను. అయితే నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. నిన్న నేను తెనాలిలో ఉంటే ఒక పేషెంట్ వచ్చాడు నా దగ్గరికి. సార్ మీతో రెండు నిమిషాలు మాట్లాడాలి. చెప్పండి అన్న. ఏం సార్ తెనాలి ఆసుపత్రిలో సరిగా చూడట్లేదండి. ఏం చూడట్లేదన్న? డాక్టర్ కోపడుతున్నాడు సార్. ఎందుకు కోపడ్డాడు అన్న? అంటే చూసి మా భార్య భార్యని పంపించేశాడు సార్ అన్నాడు. దానికి
వసంత నవరాత్రుల మూడో రోజైన మంగళవారం పసుపు, తెలుపు, చామంతులు, మల్లెపూలతో ప్రత్యేక పుష్పార్చన వైభవంగా జరిగింది. నూతనంగా నిర్మించిన పూజా మండపం నటరాజస్వామి ఆలయ ప్రాంగణంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి పుష్పార్చన ప్రారంభమైంది. ప్రధాన ఆలయం నుంచి పుష్పార్చనతో అర్చకులు, అధికారులు అర్చన ప్రాంగణానికి వెదురు బుట్టలతో పుష్పాలు తీసుకుని విచ్చేసిన అనంతరం ప్రత్యేక పూజల్ని ప్రారంభించడం జరిగింది. విజయవాడ సందర్శనలో భాగంగా దుర్గమ్మ వారికి ఈ పర్వదినంలో నిర్వహించే ప్రత్యేక పూజలు, అమ్మవారి మహిమల గురించి స్థానికుల నుంచి తెలుసుకుని వచ్చి పుష్పార్చనలో పాల్గొన్నట్లు టోక్యో నగరానికి చెందిన ఇద్దరు విదేశీ మహిళలు దుర్గమ్మవారి పుష్పార్చనలు పాల్గొని మీడియాతో మాట్లాడారు.
ఋషికేశాయ నమః, శ్రీధరాయ నమః, హృషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః. సమర్పయామి. పుష్పమాలికాన్ సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం భవస్య దేవస్య పత్నే నమః. ఓం సర్వస్య దేవస్య పత్నే నమః. ఓం ఈశానస్య దేవస్య పత్నే నమః. ఓం వసుపతయే దేవస్య పత్నే నమః. ఓం రుద్రస్య దేవధానకరీశ్వరి మండల మధ్యస్థ భైరవి భగవానుని ఉమేష నిమిషోత్పన్న విపన్న భువనావళి ప్రభాపూరమధ్య బ్రహ్మాండ మండల శ్రేణి కరత్కోటి రమండిత ముఖ చంద్ర కళంకాభ మృగనాభ విశేషక లక్ష్మీ పరివాహ జలన్మీ నాభలోచన నారాగాంధీ తిరస్కార నాశాభరణ భాసుర తాడగ్నిగుణే హోతన పురాణ మండల దుర్భక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి మహాపాశుపదాస్త్రాగ్ని దర్ధగ్ధ అసురసైనిక పూరాంతర్ధుత విష్ణు గ్రంథ విభేదనే సామృత్యుమథనే నిష్క్రియా నిష్పర్గ
మహాకల్ప మహాతాండవసాక్షిణి.
మహాకామేశ మహిషి మహాత్రిపుర.
భవంతే హి మే శ్రియం దేహి మహాదేవి యథాయోగ్యం తథా కురు. స్వస్తి. ప్రియాప్యానందరాజాయ సర్వస్తోమాదిరాత్ర ఉత్తమ మహద్భవతి సర్వస్యాప్యై సర్వమేవ తేనా.
ఆపత్కాలంలో నిరుపేదలకి మెరుగైన వైద్యం అందించడంలో సీఎంఆర్ఎఫ్ అండగా నిలుస్తుందని టీడీపీ నేత వెనిగండ్ల రామకృష్ణ నాని తెలిపారు. నందివాడ మండలం ఒడ్డుల మేరక గ్రామానికి చెందిన మెరుగుమాల వెంకటేశ్వరరావు వైద్య చికిత్స నిమిత్తం లక్ష రూపాయలు, గుడివాడ చెందిన అల్లాడి రమణ అనే మహిళ వైద్య చికిత్స నిమిత్తం అరవై వేల రూపాయలు, మొత్తం ఒక లక్ష అరవై వేల రూపాయలు ఎల్ఓసీ పత్రాలను గుడివాడ టీడీపీ కార్యాలయంలో వెనిగండ్ల నాని బాధిత కుటుంబాలకు అందజేశారు. వేసవి సీజన్లో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకి త్రాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా ఎమ్మెల్యే రాము అన్ని విధాలుగా కృషి చేస్తున్నారని టీడీపీ నాయకులు వెనిగండ్ల రామకృష్ణ నాని పేర్కొన్నారు. నాగరాజు, రామకృష్ణరాజు, కోటిపల్లి ధర్మరాజు మరియు చిన్న సుబ్బరాజుల దాతృత్వంతో నందివాడ మండలం పోలాసివారి పాలెంలో నూతనంగా ఏర్పాటు చేసిన సురక్షిత త్రాగునీటి ఆర్వో వాటర్ ప్లాంట్ ని వెనిగండ్ల రామకృష్ణ నాని ప్రారంభించారు. వాటర్ ప్లాంట్ నిర్మాణానికి సహకరించిన దాతలకి నాని అభినందనలు తెలిపారు.
ఆపే తగ్గించామండి. అమ్మాయి గారు రండి, రండి. ఉన్నాయి చెప్పండి తాగి. ఇప్పుడు తాగి చెప్పండి ఎలా ఉన్నాయా. రండి రండి.
ఇప్పుడు చిరకాల వాంఛ రోడ్లతో ఆవేళ కిందసారి గవర్నమెంట్ లో అన్ని రోడ్లు చేయగలిగాం. వాటర్ వాళ్ళు అప్పుడే వాటర్ అడిగితే నాగబాబు గారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ
మాటలు గుర్తు పెట్టుకుని ఏ సమస్య వచ్చినా సరే ఎనీ టైం అందులో అందుబాటులో ఉన్న ఎమ్మెల్యే గారు ఎవరైనా ఉన్నారంటే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.